ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదము. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదము. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. ఆరాధన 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 ఆరాధన, నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన, నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన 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 ఆరాధన. దినమెల్ల నీ చేతులు చాపి నీ కౌగిటిలో కాపాడుచుంటివి. దినమెల్ల నీ చేతులు చాపి నీ కౌగిటిలో కాపాడుచుంటివి. నీ ప్రేమ నీ జాలి నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. నీ ప్రేమ నీ జాలి నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. ఆరాధన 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 ఆరాధన, నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన, నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన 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 ఆరాధన. ధనవంతులుగా చేయుటకు దారిద్ర్యతననుభవించినావు. ధనవంతులుగా చేయుటకు దారిద్ర్యతననుభవించినావు. హెచ్చించి ఘనపరచిన నిర్మలాత్ముడా, నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. హెచ్చించి ఘనపరచిన నిర్మలాత్ముడా, నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. ఆరాధన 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 ఆరాధన, నీ కృప కొరకై ఆరాధన, ఈ స్థితి కొరకై ఆరాధన, నీ కృప కొరకై ఆరాధన, ఈ స్థితి కొరకై ఆరాధన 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 ఆరాధన. ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదము. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదము.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నా. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, క్షేమంగా ఉన్నారా? దేవునికి వందనాలు. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనాన్ని కలిసి చదువుకుందాం. 7వ వచనం, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. చెప్పుకుందామండి. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు కనుక ఆయన మీద మీ చింత వేయుడి. ప్రియమైన దేవుని కుటుంబీకులారా, ఈ అంశాన్ని అనేకమైన సార్లు మనం ఒకవేళ ధ్యానించి ఉండవచ్చు. కానీ మరలా ఈ దినము ఈ వరుస క్రమములో వాక్య ధ్యానాన్ని చేస్తూ ఉన్నప్పుడు ఈవేళ దేవుని యొక్క వాక్యాంశముగా మరలా మనం కలిసి చదువుకున్నాం. చింతలు లేని కుటుంబము ఈ లోకములో ఉన్నదా అని ఒక ప్రశ్న వేసుకుందాం. చింత అనే దాని కొరకు పెద్దల యొక్క అనుభవాలు జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు దానికి ముందు చితి అనే మాట జ్ఞాపకం చేస్తున్నా. చితి అనగా చనిపోయిన వారిని కాల్చటానికి కట్టెలతో పేర్చి అంటించేది. ఆ కట్టెలు పేర్చి నిప్పు పెట్టి శవాన్ని దాని మీద పెట్టినప్పుడు దానికి అగ్ని ముట్టించగా దహనపరచబడతాది. అనగా చితి అనేది చనిపోయిన వానిని కాల్చివేస్తుంది. చింత అనేది ఉంది, జాగ్రత్తగా గమనించండి. ఈ చింత బ్రతికున్నటువంటి మనిషిని కాల్చివేస్తుంది. మరలా జ్ఞాపకం చేస్తున్నాను, చితి చనిపోయిన వాణ్ణి కాలుస్తుంది, చింత అనేది బ్రతికి ఉన్న వాణ్ణి కాలుస్తుంది.
కాబట్టి దేవుని యొక్క వాక్యం అంటుంది, మీకు ఒకవేళ కష్టాలు, నష్టాలు, లేక అనారోగ్యాలు, ఆవేదనలు, అప్పులు, అనేక రకాలు చింతలు ఉండవచ్చు. కానీ ప్రభు యొక్క వాక్యం అంటుంది, మీకు కలిగినటువంటి చింతలు మనుషుల మీద కాదు వేయటం, దేవుని మీద వేయాలి, దేవునికి అప్పగించాడు. ఎందుకు అంటే ప్రతివాని కొరకు కూడా ప్రభు చింతిస్తూ ఉన్నాడు. కనుక నీ చింతలు తీర్చేవాడు, నా చింతలు తీర్చేవాడు, మన చింతలు తీర్చేవాడు ఆయనే. మనకు మనం చింతించుట వలన దేవుని వాక్యం అంటుంది, మన యొక్క ఎత్తు ఒక మూరుడు ఎక్కువ లేక తక్కువ చేసుకోలేం కదా. గతంలో ఈ వాక్య భాగాలు మత్తయి సువార్తలో మనము 6వ అధ్యాయం నుండి మాట్లాడుకున్నాం. ఈవేళ కూడా మరొక కోణములో ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఒక రిఫార్మర్ని జ్ఞాపకం చేసుకుందాం. అక్టోబర్ 31వ తేదీన రిఫర్మేషన్ డే అని అందరికీ తెలుసు, మతోద్ధరణ పండుగ. Reformer reverend doctor Martin Luther, ఆయన సత్యమత ఉద్ధారకుడు అని లోకానికి తెలుసు. ఒక దినాన్న ఈ రిఫర్మేషన్ సందర్భంలో ఆయన అనేకమైన సమస్యలతో ఆయన సతమతం అవుతూ విచారగ్రస్తుడుగా చింతిస్తూ ఉన్నాడట. ఆ సమయములో తన యొక్క భార్య కేథరిన్ పాన్బొరా ఒక బ్లాక్ గౌన్ వేసుకుని తన దగ్గరకు వచ్చింది. ఆ బ్లాక్ డ్రెస్ చూసినటువంటి డాక్టర్ మార్టిన్ లూథర్ గారు కలవరపడ్డాడు. What is this, what happened, ఏం సంభవించింది, ఎందుకు కలవరపడ్డాడు డ్రెస్ చూసి అంటే, పాశ్చాత్య దేశాల్లో ఏదైనా విచారగ్రస్తమైన సంగతులు జరిగితేనట వారు ఆ బ్లాక్ డ్రెస్ ధరిస్తారట. భార్య సమాధానం చెబుతుంది, దేవుడు చనిపోయాడు. ఆశ్చర్యపడ్డాడు, దేవుడు చనిపోయాడా, what are you talking? ఆయన అడుగుతున్నప్పుడు ఆవిడ చాలా కూల్గా ఉంటుంది, అవునండి మన దేవుడు చనిపోయాడు. ఏంటి దేవుడు చనిపోవటం? ఆవిడ అంటుందట, అవును మన దేవుడు బ్రతికి ఉంటే మీరు ఇలాగ విచారంగా ఉండేవారు కాదు కదా, ఇలాగ చింతించేవారు కాదు కదా, మన చింతలు తీర్చేవాడు దేవుడే కదా.
ఆయన చనిపోయాడు కాబట్టి వీరు విచారిస్తున్నారు, సమస్యలు తీర్చేవారు లేరు అనేటప్పటికీ సత్యాన్ని తన భర్త అయినటువంటి మార్టిన్ లూథర్ గారు గ్రహించి వెంటనే లేచి తన ముందున్నటువంటి భారభరితమైనటువంటి పనిని కొనసాగించాడట. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ ప్రాతకాల ఆరాధనలో ఈ మాటలు ఎవరమైతే ఈ సమయాల్లో అనేక సమస్యలతో చింతిస్తూ, అయ్యా సమస్యల వలయములో ఉన్నా నన్ను విడిపించేవాడు లేడు, తప్పించేవాడు లేడు, సహాయకుడు లేడు అని ఎవరైతే వేదనతో, దుఃఖముతో, ఆందోళనతో ఉన్నారో ఆ చింత దేవునికి అప్పగిందాం. చింతలు తీర్చేవాడు ఆయనే, మన కొరకు చింతిస్తూ ఉన్నవాడు ఆయనే, సమస్యల పరిష్కారం ఆయనే. ముఖ్యంగా ఫిలిప్పీ గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనములో అంటాడు, దేన్ని గురించి చింతించొద్దు, ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపనముల చేత మీ విన్నపాలు దేవునికి తెలియచేయండి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మీ హృదయాలకు తలపులకు కావలి ఉంటుంది. కాబట్టి మనము చింతించవలసిన అవసరత లేదు. చింత నాకే ఉంది, నాకే విచారం అని అనుకుంటున్నామేమో, లేదండి. భూమి మీద పుట్టినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ఏ స్థాయిలో ఉన్నా, ఎంత కలిగి ఉన్నా, ఏదో ఒక విషయంలో చింత కలుగుతూ ఉంటుంది, చింతిస్తూ ఉంటారు, విచారగ్రస్తులుగా ఉంటారు. కానీ విశ్వాసి తమ యొక్క చింతలు విచారాన్ని దేవునికి అప్పగిస్తున్నప్పుడు దేవుడి చింతలు తీరుస్తాడు, ప్రశాంతత ఇస్తాడు. ప్రభు వైపు చూద్దాం, ప్రభువుతో నడిచిపోదాం. దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. దేవా, ఇదిగో తండ్రి, చింత యావత్తు మీ మీద వేస్తున్నాం. ఎవరైతే ప్రభా అనారోగ్యంతో ఉన్నారు, స్పాండిలైటిస్తో ఉన్నారు, ఎవరైతే నైనా ఆర్థరైటిస్తో ఉన్నారు, నొప్పులతో ఉన్నారు, నడవలేక ఉన్నారు, వేదనతో ఉన్నారు, దుఃఖముతో ఉన్నారు, అనారోగ్యాలతో ఉన్నారు, వారందరినీ వారు కొన్ని విచారాలు, చింతలు తొలగించి స్వస్థపరచు. అప్పుల బెడదలో ఉన్న వారిని విడుదల, సమస్యల్లో ఉన్న వారికి విడుదల కలగొచ్చు, రక్షణ లేని వారికి రక్షణ కలగొచ్చు. దేవా, వివాహ వ్యవస్థలో ప్రవేశించే యవనస్తులు, గర్భిణీ స్త్రీలు సుఖప్రసవం, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానం. ప్రభువా, పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము, ఇంటర్వ్యూస్లో జయము, ఉద్యోగాల్లో జయము కలుగుచ్చి.
యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం ప్రాతకాల ఆరాధనలో పాల్గొన్న ప్రతి కుటుంబాలకు తోడు సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.